Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు రాబోయే బక్రీద్ సందర్భంగా గోదావరిఖని ఏసీపీ పర్యవేక్షణలో గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గోదావరిఖని one town, two town, Ramagundam circle పరిధిలోని ముస్లిం, హిందూ, క్రిస్టియన్ మత పెద్దలతో శాంతి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంకు పెద్దపల్లి డిసిపి కర్ణాకర్ ముఖ్య అతిథిగా హాజరై హిందూ, ముస్లిం మత పెద్దలతో మాట్లాడి పోలీసుల సూచనలు, సలహాలను తప్పకుండా పాటించాలని డీసీపీ కోరారు. గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో హిందూ, ముస్లిం సోదరులు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ముందుకు వెళుతున్నారని తెలిపారు. ఆయా మతస్థుల పండుగ సందర్భాల్లో అందరూ కలిసి కుటుంబ సభ్యులుగా పాల్గొంటున్నట్లు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ బక్రీద్ సందర్భంగా పశువుల రవాణాలను అనుమతి లేకుండా, వెటర్నరీ డాక్టర్ సర్టిఫికెట్ లేకుండా ఎటువంటి ఆవుల రవాణా చేయకూడదని, పశువుల కళేబరాలను, పశువుల వ్యర్థాలను బయటపడేయకుండా మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసే డిస్పోజల్ వాహనాలు కవర్లలో మాత్రమే వేయాలని, అనుమతి లేకుండా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా బహిరంగ ప్రదేశాలలో పశువుల వధ చేసే వారిపై, పశువులను అక్రమంగా రవాణా చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొంతమంది యువత బక్రీద్ సందర్భంగా అత్యుత్సాహంతో సోషల్ మీడియాలో వదంతులు ప్రచారం చేసి అల్లర్లు, గొడవలు పాల్పడే విధంగా కార్యకలాపాలకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, పశువుల అక్రమ రవాణా జరిగే అవకాశం ఉండే ప్రాంతాల్లో విస్తృతమైన పెట్రోలింగ్ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో గోదావరిఖని ACP M Ramesh, Godavarikhani one town inspector Indrasena Reddy, Godavarikhani two town inspector Prasadarao, Ramagundam circle inspector Praveen Kumar, Godavarikhani town ఎస్ఐలు Ramesh, Bhumesh, NTPC SI Uday Kiran, Ramagundam SI Sandhyarani, Hindu, Muslim, Christian మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఏసీపీ సార్ రమేష్ సార్ గారికి, ఎన్టీపీసీ సిఐ గారు ప్రవీణ్ సార్ గారికి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం సంబంధించి సబ్ డివిజన్లోని టూ టౌన్, ఎన్టీపీ సర్కిల్, అదేవిధంగా మన వన్ టౌన్ పరిధి, దీనికి సంబంధించి పూర్తిగా డీటెయిల్గా సార్ వాళ్ళు చెప్తారు. సార్ వాళ్ళు చెప్పే విషయాలు అందరూ కూడా వీటి జాగ్రత్తగా విని మీరు అంటే అందరూ ఇక్కడికి రాలేగా ఉంటారు. కానీ యువకులు కొంచెం ఆవేశపడి, తొందరపడి కొన్ని కొన్ని విక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటివి చేయకుండా మీరందరూ కూడా వారికి
అందరికీ నమస్కారం. మొదలైంది ఒక్కొక్క పండుగ, మళ్ళీ నెక్స్ట్ వచ్చే పండుగలకు కూడా ఇదే రకంగా అన్నింటినీ కలిపి ఒకే చేయడం జరిగింది. దీనికి పండుగలాగా జరుపుకునే వాతావరణంలో మనందరం ఉన్నాం. మన సంస్కృతి కూడా అదే. మన సంస్కృతి కూడా పండుగను అందరం కలిసి జరుపుకునేటువంటి ఈ సంస్కృతిలో పుట్టి పెరుగుతున్నాం అందరం.
ఈ సంస్కృతిని విచ్ఛిన్నం అంటే విచ్ఛిన్నం అనేది చాలా పెద్ద పదం, కానీ ఎవరో ఒకరు తెలిసి తెలియక అమాయకత్వంతో లేకుంటే వేరే ఏదో ఒకటి చిన్న చిన్న విషయాల వల్ల అపోహలు పెరిగే అవకాశం ఉంది. సోషల్ మీడియా ప్రభావం అది. ఈ సోషల్ మీడియా ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే ఏం జరగని దాన్ని కూడా జరిగినట్టు క్రియేట్ చేసి ఒకటి వదిలేస్తే ఇక దానంతట అదే తిరుగుతాను. ఒక సామెత ఉంది, నిజం ఇంట్లోంచి గడప దాటేటప్పటికే అబద్ధం ప్రపంచం అంతా చుట్టేసి వస్తుందని. నిజం గడప దాటకముందే అబద్ధం ఏం చేసినట్టే ప్రపంచం మొత్తం తిరిగేసి వస్తుంది. అట్లాంటి పరిస్థితి లోపల ఈ సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. దీనివల్ల ఇది అవుట్ ఆఫ్ the subject అయినప్పటికీ కూడా మీ అందరికీ సోషల్ మీడియా కుటుంబాలను కూడా విచ్ఛిన్నం చేస్తున్నారు. చాలా కుటుంబాలు సోషల్ మీడియా వల్ల విడిపోతున్నాయి. పిల్లలు 7th class చదివే పిల్లలు, 8th class చదివే పిల్లలు ఇక్కడనే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ ఇక్కడికి శ్రీకాకుళానికి ఏం సంబంధమో తెలియదు కానీ ఒక నాలుగైదు కేసులు శ్రీకాకుళం అబ్బాయిలతోటి ఇక్కడ అమ్మాయిలు పరిచయాలు పెంచుకొని వాడు ఫోన్ చేస్తే పట్టుకో వెళ్ళిపోయిన సందర్భాలు చాలా షేర్ చాట్ల లోపల చేసేటువంటి పరిస్థితులలో ఉన్నారు. అట్లాంటి సోషల్ మీడియా ప్రభావానికి దయచేసి ఏదైనా ఉంటే ఫస్ట్ పోలీసుకు తెలియజేయండి. ఏ రకమైనటువంటి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏ రకమైనటువంటి వార్తలు మీకు తెలిసిన వార్త అది ఈరోజు ఆ వార్త ఊరుకూరుకనే ప్రచారం అయిపోయేటువంటి ఉన్న పరిస్థితులలో సోషల్ మీడియా ఉంది కాబట్టి అట్లాంటిది ఏదున్నప్పటికీ కూడా దయచేసి పోలీసులకు తెలియజేస్తే దాంట్లో నిజానిజాలు తెలుసుకొని కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. మేము ఈ సందర్భంగా డీసీపీ గారి అనుమతితోటి మిమ్మల్ని కోరేది ఏంటంటే, మేము మీకు మంచి సర్వీస్ ఇవ్వాలంటే ఇప్పుడు ఎట్లా ఇస్తున్నాం, మంచిగానే ఇస్తున్నామని మేము అనుకుంటాం, కానీ మా యొక్క సేవలను మీ ద్వారా తెలుసుకొని మేము ఇంకా మంచి సేవలు మీకు అందించాలంటే పోలీసు ఏ రకంగా స్పందిస్తే బాగుంటుంది అనేది ఎక్కువ స్థాయిలో కాకుండా మీ నుంచి కొన్ని అభిప్రాయాలు ఒకటి ఈ పండుగల సందర్భంగా కానీ మామూలుగా కానీ ఎక్కువ సమయం తీసుకోకుండా 1-2 నిమిషాల లోపల ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కరు తెలియజేయాలని చెప్పేసి కోరుతూ విశాఖపట్నం దయచేసి ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క.
జిల్లాలో రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, సెన్సిటివిటీ, ఎవ్రీథింగ్ అంతా కూడా మీకు తెలిసిన విషయమే. పండుగ అంటే పండుగ వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాల్సింది, అదేవిధంగా మనం జరుపుకోవాలి. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనం అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవిస్తున్నాం. కరెక్టే కదా? అదేవిధంగా ఉండాలి. పశువుల రవాణా అప్పుడప్పుడు మనకు కొంత సమాచారం కూడా ఇస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా విషయం తెలిసినట్టయితే, పశువుల రవాణాకు సంబంధించిన విషయం ఏదైనా ఉన్నట్టయితే పోలీసుకు మాత్రమే తెలియజేయాలా. మీ అంతటా మీరుగా ఎవరు కానీ వెళ్ళి వెహికల్స్ ఆపడం కానీ అక్కడ గొడవ చేయడం కానీ చేయొద్దు. చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోవడానికి లేదు.
దాని మీద పోలీస్ యాక్ట్ చేస్తుంది. మీకు అభ్యంతరాలు ఏమున్నా, మీ వైపు నుంచి కంప్లైంట్స్ ఏమున్నా, సమాచారం ఏదున్నా అది పోలీసుకు తెలియజేయాలి. పోలీసు పరంగా అన్ని విధాలుగా చట్టపరంగా చర్యలు మేము తీసుకోవడం అనేది జరుగుతుంది. జిల్లాలో 3 ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. పశువుల అక్రమ రవాణా అరికట్టడానికి, అది జరగకుండా చూడడానికి పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడం అనేది జరుగుతూ ఉన్నది. అన్ని విధాలుగా పండుగ వాతావరణాన్ని ఎలా ఇబ్బంది కాకుండా మంచి వాతావరణంలో జరిపించడానికి పోలీసు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నది. దీనికి మీరందరూ, మీరు టౌన్లో, జిల్లాలో పెద్ద మనుషులు, మీ అందరి సహకారం కూడా పోలీసు ఆశిస్తున్నది. సోషల్ వచ్చేటువంటి వార్తలను నమ్మొద్దు, వాటిని చూసి ఇమీడియట్గా రియాక్ట్ అయిపోవడమో లేకపోతే వాటిని షేర్ చేయడమో చేయొద్దు. ఎవరైనా తెలిసి తెలియక చేసినా కూడా వాటిని ఇమీడియట్గా డిలీట్ చేసి శాంతి భద్రతలు మెయింటైన్ కావడానికి అందరూ కూడా మీ యొక్క సహకారాలన్నీ అందించాలి. ఏది నిజము ఏది అబద్ధము తెలుసుకోకుండా ఏ విధంగా కూడా రియాక్ట్ కావద్దు. ఎవరన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేసినా కూడా పోలీసుకు సమాచారం ఇవ్వండి. మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, ఆఫీసర్లకు వచ్చి కంప్లైంట్ చేయండి, డయల్ 100 కాల్ చేయండి. అంతే తప్ప మీ అంతటా మీరుగా గ్రూపులు అయిపోయి గొడవలు చేయొద్దు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఎక్కడో ఏ మూలకో ఎక్కడో చిన్న గొడవ జరిగితే ఇక్కడ ఇంటి పక్క ఇల్లు అందరం కలిసి ఉండేవాళ్ళం. మనం ఇక్కడ గొడవ పెట్టుకుంటే ఇది చాలా సంవత్సరాల పాటు
కలసుఖమనే నినాదంతో అన్ని మతస్థుల వారం కలిసి ఉంటున్నాం. ఇప్పటి వరకు సోషల్ మీడియా అని గురించి చెప్పారండి. ఇక్కడ ఉన్న దాంట్లో ఒక 50% మంది మనం సోషల్ మీడియా చూడమండి. చిన్న సెల్ ఉండే ఇప్పుడు పెద్ద సెల్లుకి వచ్చారు. ఎవరికి వచ్చింది? మనం ఇప్పించిన మన యువకులకు, వాళ్ళ దగ్గరికి వచ్చింది. మన యువకుడు రెచ్చిపోతుండు, వాళ్ళని మనం కంట్రోల్ చేస్తలేము. అది పోలీస్ శాఖ వారు కూడా గమనించాలని మనవి. మన దేశంలో, మన రాష్ట్రంలో, మన గోదావరిఖనిలో చట్టాలను నిర్వహిస్తుంది, చట్టాలను రూపొందించింది కూడా పోలీస్ శాఖ వారే, న్యాయశాఖ వారు మాత్రమే. వాటిని సరిగ్గా అమలు పరిస్తే ఎవరైతే రెచ్చిపోతారో, ఎవరైతే రెచ్చగొడతారో, ఎవరైతే రెచ్చిపోవాలనుకుంటారో వాళ్ళందరికీ శిక్ష పడుతుందండి. నేను భారతదేశ విషయం అనడం లేదు, మన పారిశ్రామిక ప్రాంతంలో అంటున్నా. అక్కడ కూర్చున్న పెద్దలు మేము ఒక 60 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుపుతున్నామండి గోదావరిఖనిలో. ఏ అల్లరి లేదండి. కేవలం పోలీస్ శాఖ వారికి వచ్చిన అనుమతితోని వాళ్ళు ఈ పనులు చేపిస్తున్నారు. చాలా సంతోషం. చాలా అన్ని పండుగలకు ముందుగా మమ్మల్ని పిలిచి ఇట్లా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మన కార్యక్రమాలన్నీ చక్కగా నిర్విఘ్నంగా నెరవేరుతారు. పోలీస్ శాఖ వారు ఎవరు మారినా వాళ్ళందరూ నిర్వహిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు. కానీ దయచేసి అధికారులు ఏమనుకోకుండా ఏదైతే మీరు రూపొందించిన చట్టాలు ఉన్నాయో వాటిని అమలు పరిచే విధంగా చేయండి. గావో విశ్వస్య మాతరం, గోవును నేను తల్లిగా భావిస్తా, అందరం కూడా తల్లిగానే భావిస్తాం. చెక్ పోస్టులు ఏర్పాటు చేశారండి, కానీ విరివిగా మన గ్రామంలోకి వస్తున్నాయి. అది పోలీస్ శాఖ వారే గ్రహించాలి. మేము చేయలేమండి, మేము చేస్తలేము. మీకు వ్యతిరేకంగా మేము ఏం చెప్పడం లేదు. ఏదైతే పద్ధతి ఉందో దాని ప్రకారమే నడుచుకుందాం. పద్ధతి దాటినప్పుడు వాళ్ళకు పని కల్పించిన వాళ్ళమైతా. మీరు కల్పించొద్దు, మేము కల్పించొద్దు, మీరు మేము అనే భావనను తీసుకురావద్దు. కానీ అనక తప్పడం లేదు కాబట్టి అన్యదా భావించొద్దు. పోలీస్ శాఖ వారు చట్టాలను చక్కగా అమలు పరుస్తారని ఈ రకంగా మాకు సమయం ఇచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.